thank mm -hmm. you దళితులపై వైసీపీ నాయకుల దాడులను వెంటనే ఆపాలని సమతా సైనిక్ డిమాండ్ చేసింది కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో జరిగిన మీడియా సమావేశంలో సమతా సైనిక్ దళ నాయకుడు రంగయ్య మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి దళితులను కారు కింద తొక్కిస్తా ఉంటే ఆయన పార్టీ నాయకులు దాడులకు పాల్పడుతున్నారని ఆరోపించారు మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి అనుచరులు ఒక దళిత యువకుడిపై దాడి చేయడాన్ని ఆయన ఖండించారు దళితుల జోలికి వస్తే రాబోయే ఎన్నికలలో ప్రజలు వైసీపీని ఓడిస్తారని హెచ్చరించారు దాడులు కొనసాగితే వైసీపీ ఎమ్మెల్యేల ఇళ్లను ముట్టడిస్తామని కూడా రంగయ్య పేర్కొన్నారు మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏదైనా సాధించింది ఉంది అంటే అది కేవలం దళితుల మీద దాడులు మాత్రమే చెప్పుకోవచ్చు ఎందుకంటే కోడి కత్తి సీను దగ్గర నుంచి గుండు గీయించడం దగ్గర వరకు కూడా ఈ వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కేవలం దళితులను ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటే మిమ్మల్ని గద్దె దింపేది మా దళితులే గద్దెను ఎక్కిచ్చేది ఏ ప్రభుత్వానైనా అయినా కూల ద్వయాలైనా నిలబెట్టుకోవాలన్నది కేవలం దళితులు మాత్రం ఎందుకంటే మెజారిటీగా మా రాష్ట్రంలో ఉండేది దళితులమే అది మనసులో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఉసుగొలుపుతూ దాడులు చేపిస్తూ దళితులని నానా చిత్రహింసలు పెట్టడానికి మీ యొక్క కార్యకర్తలు ఎప్పుడు ముందడుగులోనే ఉంటారు ఇది చాలా దుర్మార్గమైన చర్యగా సమతా సైనిక దళి ప్రకటిస్తూ ఉంది ఇంకొకటి కూడా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు దళితుల యొక్క చరిత్ర ఏంటో దళితుల యొక్క దమ్ ఏంటో నీకు బాగా తెలుసు ఎందుకంటే గతంలో కోడి కత్తి సీనులో సీను కేసులో నిన్ని కొమ్ములు విరిసింది కూడా సమతా సైనిక దళి అది మర్చిపోవద్దు గతం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా నీ దాడులో ఎట్టి ఆగడమే లేదు ఇప్పటి వరకు కూడా కాబట్టి టీడీపీ ప్రభుత్వంలో ఇలాంటి దాడులకు ఎట్టి పరిస్థితుల్లో సహించే ప్రభుత్వం కాదు మేము సమాముఖ పత్రికా సమావేశంగా నేను తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా రెండవది మనకు దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారు మొన్న కూడా సింగమయ్య సింగయ్య సత్యనపల్లెలో కారు కింద తొక్కడము చాలా దుర్మార్గమైనటువంటి చర్య పైన క్యాడర్లో పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు కూడా దాడులు దౌర్జన్యాలు దోపిడులు హత్యలు అత్యాచారాలు మీ పరిస్థితి ఎట్లా ఉంది అంటే కనీసము బయటికి మనం ఎక్కడైనా పరామర్శించడానికి వెళ్ళినా కూడా ఎక్కడ విశాఖపట్నంలో పరామర్శిస్తే ఎమ్మెగన్నూరు నుంచి కార్యకర్తలు పోవాలా అంటే వైసీపీలో కార్యకర్తలు కూడా కరువైనారా ఒకసారి ఆలోచన చేసుకో మీ పార్టీ పని అయిపోయిందయ్యా ఇక్కడ నుంచి ఎవ్వరు కార్యకర్తలు కూడా మిగలరు ఎందుకంటే ఈ ఇంత దాడు ఇంత దారుణంగా దాడులు చేస్తా ఉంటే గతంలో మట్టి మాఫియా ఇసుక మాఫియా మద్య మాఫియా తయారు చేసి వదిలేసావు ఇప్పటి వరకు కూడా నీ అధికారం నువ్వు అధికారంలోకి వస్తావనే భ్రమలో బతుకుతున్నారు వాళ్ళు కానీ మీరు రేపు ఇరవై ఒక్క కేసుల్లోన ఈడీ చార్జ్ షీట్ బయటికి తీస్తే నీ పరిస్థితి ఏమి నీ పార్టీ పరిస్థితి ఏమి ఒకసారి గుర్తు చేసుకో మీ పార్టీ యొక్క కార్యకర్తల్ని అనుచరులని నీ కంట్రోల్లో పెట్టకపోతే సమతా సైనిక దళ ఖచ్చితంగా కంట్రోల్ చేస్తుంది ఎందుకంటే మేము టీడీపీ కార్యకర్తలకు ఉన్నంత వాళ్ళ యొక్క వాళ్ళు ఎందుకంటే వాళ్ళు టీడీపీ కార్యకర్తలు మంచికి మానవత్వానికి ఏదైనా సరే ఉండగలుగుతారు కానీ మాకు అంతటి మా సహనము ఓపిక మాకు లేదు ఎందుకంటే గతంలో చాలా దెబ్బతిన్నాం మేము మా దళితులని నువ్వు చేసినది చిన్న మన్నా కాదు కోడి కత్తి సీను దగ్గర నుంచి డోర్ డెలివరీ దగ్గర నుంచి సుధాకర్ హత్య కేసు నుంచి ఎన్నో చేసి ఈరోజు దళితుల యొక్క మాన మన్ గౌరవాన్ని మనోగౌరవాన్ని నువ్వు దెబ్బతీసావు నిన్ను జీవితంలో కూడా మర్చిపోం నిన్ను ఇక మీదట కాదు రెండు వేల ఇరవై తొమ్మిది కాదు రెండు వేల నలభై తొమ్మిది అయినా నిన్ను అధికారంలోకి మాత్రం రానిచ్చే పరిస్థితే లేదు మీ యొక్క అనుచరుల్ని కంట్రోల్ చేయకపోతే మేము కంట్రోల్ చేస్తాం ఎలా అంటే నిన్ను బయట కూడా తిరగనిచ్చే పరిస్థితి ఉండదు ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఆలోచన చేసుకొని మీ కార్యకర్తల్ని మీ కంట్రోల్లో పెట్టుకోండి మా దళితులకి ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని ఇవ్వండి సార్ రాష్ట్రంలో సుభిక్షంగా సూపర్ సిక్స్ పథకాలతో ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మీ ప్రజలు కానీ రైతులు కానీ సస్యశ్యామలంగా పాడి పంటలతో పిల్లలు విద్యార్థులు తల్లి దీవెనలతో హ్యాపీగా సంతోషంగా ఉన్నారు కనీసము ఇవి చూసైనా సరే నువ్వు సిగ్గు తెచ్చుకొని కనీసం ఇలాంటి పథకాలు ఎందుకంటే గతంలో ఒక బొచ్చ ఇచ్చావు నేను పెట్టినంతే తినాలన్నావు ఈ ప్రభుత్వంలో మా కడుపు నిండుతా ఉంది ఈ రోజు అన్నా క్యాంటీన్లు అయితేనేమి ఏదైతేనేమి మా కడుపు నిండా మేము తిన్నంత భోజనం పెట్టేటువంటి ప్రభుత్వము తెలుగుదేశం ప్రభుత్వము ఇలాంటి ప్రభుత్వాలు ఇక్కడే కాదు భారతదేశంలో ప్రతి రాష్ట్రానికి కూడా ఆదర్శంగా నిలుస్తుంది ఈ ప్రభుత్వం అనేది కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను అదే అదే విధంగా